తాళ్లరేవు మండలం చొల్లంగిపేట నందు గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురుకుల పాఠశాల నందు కళాశాల ప్రిన్సిపల్ పూజారి పద్మావతి అధ్యక్షతన ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సు, రాజ్యాంగ దినోత్సవం, వరకట్న నిషేధ దినం కార్యక్రమంలో Kakinada special judicial first class prohibition and excise magistrate Nagamalleswari కార్యక్రమంలో ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు అలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. చొల్లంగిలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థినులు, ఉపాధ్యాయులు పాల్గొన్న అతిథులు అందరి చేత రాజ్యాంగ ప్రియాంబుల్ చదివించి భారత రాజ్యాంగం యొక్క విశిష్టతను కూలంకషంగా వివరించి పరిపాలన, ఆర్థిక స్వావలంబన, ప్రజలకు రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ద్వారా ఈ దేశ ప్రజల జీవన విధానం మెరుగుపడుతున్న తీరును వివరించారు. విద్యార్థినులు అందరూ క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించాలని, దేశ సమగ్రతను కాపాడతామనే విశ్వాసంతో జీవించాలని సూచించారు. రాజ్యాంగం ప్రజలకు కల్పించిన చట్టాలను, హక్కులను వివరించారు. అనంతరం రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగం విశిష్టత అనే అంశంపై నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభను చాటిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయ సేవాధికార సంస్థ న్యాయవాదులు ఎడ్ల కుటుంబరావు, వై వసంత, రాజశేఖర్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
జరిగింది. ఆ రోజుని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడాను ఈ రాజ్యాంగం మనకి మన దేశంకి ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గుర్తు చేసుకుంటూ అది మనకిచ్చినటువంటి హక్కుల్ని, అలానే మనం నిర్వర్తించవలసినటువంటి విధులన్నింటినీ కూడాను గుర్తు చేసుకుంటూ మన రాజ్యాంగబద్ధంగా ఈ జే ఈ మన యొక్క దేశంలో మనకిచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలన్నింటినీ కూడాను అనుభవిస్తూ ఉత్తమ పౌరులుగా ముందుకు వెళ్ళాలని ఒక స్ఫూర్తితోటి ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం వల్ల మా జనరేషన్కి ముందు మాకు పెద్దవారు చెప్పారు, మేము మీకు చెప్తాము, మీరు మీ తర్వాత వచ్చే జనరేషన్కి ఇది చెప్తారు. అంటే ఈ విధంగా మన రాజ్యాంగం అనేది మనకి ఏం కల్పించింది, ఈ రాజ్యాంగాన్ని మనం గుర్తించాలి, ఈ రాజ్యాంగానికి బద్దులుగా ఉండాలి అనేటువంటి సందేశాన్ని మనం తరతరాలుగా చెప్పుకోవడానికి, దీన్ని గుర్తించి దీనికి బద్దులమై జీవించడం కోసం అని చెప్పేసి ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని సంస్మరి సంస్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉంటాము. ముఖ్యంగా మన రాజ్యాంగం గురించి చెప్పాలంటే ప్రపంచ మేధావి అయినటువంటి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సారథ్యంలో మన ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ప్రపంచంలో కల్లా అత్యంత లిఖిత పెద్ద రాజ్యాంగం మనది. అదేవిధంగా మనది ప్రపంచంలోనే పెద్దదైనటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వం కలిగినటువంటి దేశము. అంటే మన భారతదేశాన్ని చూసినట్లయితే అనేక రకాలైనటువంటి కులాలు, మతాలు, వర్గాలు, ఈ రకంగా చాలా డైవర్సిటీ ఉన్నటువంటి దేశము. ఈ దేశాన్నిటినీ కూడాను ఒక యూనిటీలోకి తీసుకురావాలి. అంతేకాకుండా ఇందాక సార్ చెప్పినట్లుగా అంతకుముందు మనము పరాయి పాలనలో ఉండి ఆర్థికంగా, సామాజికంగా చాలా కూడాను వెనకబడి ఉన్నాము. దీన్ని అంతటినీ కూడాను ముందు మన దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ సమానత్వమై సమానమైనటువంటి అవకాశాలన్నీ కల్పించి ఆర్థికంగా, సామాజికంగా వృద్ధి చెందించాలనే ఉద్దేశంతో ఈ కాన్స్టిట్యూషన్ అనేది రూపొందించబడింది. ఇందాక సార్ ముందు ఈ ప్రియాంబుల్ చదివించారు. అది ముందుగా చదవడం కూడాను అర్థవంతంగా అనిపించింది నాకు. ఎందుకంటే మన రాజ్యాంగం అనేది ఏం కల్పిస్తుంది అనేది మన పీఠికలో, అంటే ప్రియాంబుల్ ముందు మాటలోనే అన్నీ చెప్పడం జరిగింది. ఈక్వాలిటీ ఆఫ్ ఆపర్చునిటీ అంటే ఈ భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి పౌరుడికి కూడాను అన్ని రంగాల్లోనూ ఈక్వల్ ఆపర్చునిటీ అంటే అవకాశాలు అన్నిట్లో కూడాను ఉన్నాయి. అలానే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, మనము మనకి ఏదైతే మన మనసులో ఉందో, అయితే మనకి ఏదైతే ఐడియాలజీ ఉందో దానికి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేకుండా మనం దాన్ని ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. అంటే దీనికి పలానా రంగంలో పలానా వాళ్ళే చేయాలి, వా వాళ్ళ యొక్క ఐడియాలజీ గుర్తు గుర్తించబడాలి అనేది ఏమీ లేదు. మనం కొత్తగా ఏదన్నా ఇన్వెన్షన్ ఇస్తే దాన్ని దానికి కూడాను మనం కాపీరైట్స్ తెచ్చుకోవచ్చు, ట్రేడ్ మార్క్స్, ఇలాగ అన్నీ కూడాను దానికి సరైనటువంటి అవకాశం అనేది రాజ్యాంగం మనకు కల్పిస్తుంది. ముఖ్యంగా ఈ రాజ్యాంగం మనకు కల్పించింది ఏమంటే ప్రాథమిక హక్కులు. అంటే మనము ఈ దేశంలో ఎటు నుంచి మన freedom of speech and expression అంటే మన మన సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ దేని మీదైనా సరే మనకు ఉన్నటువంటి ఆలోచనని మనము ఎటువంటి భయం లేకుండా మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అలానే మనకి ఏదైనా ఇన్నోవేటివ్ థాట్స్ ఉన్నా కానీ దాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అలాగా ఉంటుంది. ఆ విధమైనటువంటి హక్కు అనేది మనకి రాజ్యాంగం కల్పించింది. అదేవిధంగా భారతదేశంలో ఆసేతు హిమాచలం అంటే అక్కడ హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు కూడాను మనం ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా భారతదేశం నా జన్మభూమి అని ప్రతి ప్రతి ప్రదేశానికి కూడాను ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మనం వెళ్ళేటటువంటి స్వేచ్ఛ అనేది ఉంది. కొన్ని దేశాల్లో చూసినట్లయితే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వెళ్ళడానికి కూడాను పర్మిషన్స్ అవన్నీ కావాలి, కానీ మనకు అలా ఏమీ లేదు. మనం భారతదేశంలో స్వతంత్రంగా మనం ఏ ప్రదేశానికైనా వెళ్ళవచ్చు. అలానే ఏ ప్రదేశానికి వెళ్ళైనా సరే మనకి నచ్చినటువంటి విద్యను అభ్యసించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధ ఆ విధమైనటువంటి హక్కును మనకు కల్పించారు.
అదేవిధంగా మనకి నచ్చినటువంటి వృత్తి వ్యాపారాల్ని ఎక్కడైనా సరే భారతదేశంలో మనం చేసుకునేటువంటి అవకాశాన్ని కూడాను మన భారత రాజ్యాంగం అనేది మనకి కల్పించింది. అయితే ఇన్ని హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగము వీటన్నిటిని కూడాను కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టింది. ఎందుకంటే ఏ స్వేచ్ఛ ఏ హక్కు అయినా కానీ దానికంటూ నియమ నిబంధనలు లేకపోతే విశృంఖలత్వానికి దారితీస్తుంది కాబట్టి దానికి కూడాను ఒక రెస్ట్రిక్షన్స్ పెట్టింది. ఎలా అంటే మన freedom of speech and expression అంటే మనం దేనిపైన అయినా సరే మన అభిప్రాయం చెప్పాలి. కానీ మన అభిప్రాయం చెప్పేటప్పుడు ఎదుటివారి యొక్క మనసుకి గాయం కలిగేలాగా, లేకపోతే కొన్ని వర్గాల మధ్య వైరు విరోధం కలిగించేలాగా మన వ్యాఖ్యలు ఉన్నట్లయితే కనుక అవి శిక్షార్హమే. ఆ విధంగా మన భారతదేశము రాజ్యాంగం అనేది చాలా దార్శనికతతోటి, అంటే మనకి హక్కులు ఇస్తూనే హక్కుని ఎంతవరకు పొందాలి, దానికి రిస్ట్రిక్షన్స్ ఎంతవరకు ఉండాలి. అంటే మనం స్కూల్లో ఉన్నప్పుడు డిసిప్లిన్గా ఉంటే మనకు చదువు వస్తుంది. స్కూల్ మందే కదా అని అల్లరి చేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఆ విధంగానే మనం.